Welcome to NAMITHA NEWS. కుప్పం మునిసిపాలిటీని కైవసం చేసుకున్న తెలుగుదేశం. కుప్పం మున్సిపాలిటీ చైర్మన్గానున్న సుధీర్ వైసీపీకి రాజీనామా సమర్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో మారిన రాజకీయ సమీకరణాలు. సుధీర్ బాటలో మరో నలుగురు కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరడంతో చైర్మన్ ఎన్నిక అనివార్యమవడంతో చైర్మన్ ఎంపికకు నోటిఫికేషన్ జారీ కావడంతో నేటి ఎన్నికకు భారీ పోలీసుల బందోబస్తు నడుమ నేడు జరిగిన చైర్మన్ ఎన్నికల్లో 14 ఓట్ల మ్యాజిక్ ఫిగర్కు అధికార ప్రతిపక్ష పార్టీలు ర్యాలీగా రావడంతో తీవ్ర ఉత్కంఠ నడుమ జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి 15 ఓట్లు, వైసీపీ అభ్యర్థికి 9 ఓట్లు వచ్చాయి. టీడీపీ తరపున పోటీ చేసిన 6వ వార్డు కౌన్సిలర్ సెల్వరాజ్ చైర్మన్గా ఎన్నికైనట్లుగా ప్రకటించిన ఎన్నికల అధికారి చైర్మన్ గిరి టీడీపీ సొంతం చేసుకొని కైవసం చేసుకోవడంతో కుప్పమంతా పసుపుమయంతో అంబరాన్ని అంటిన సంబరాలు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
జై బాబు, జై బాబు, జై జై బాబు.
మీరు గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు, కబద్దార్.
అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లిన తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మొత్తం కుప్పం ముద్దు బిడ్డ నారా చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం.
మన కుప్పంకి ఇచ్చేటువంటి కుప్పం ముద్దుబిడ్డ మా కంచర్ల శ్రీకాంత్ గారిని.